హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈరోజు మీ అందరికీ కూడా చాలా చాలా thanks చెప్పాలి నేను. ఎందుకు అని అంటే google adsense నుంచి పిన్ అయితే మనకు వచ్చేసింది. ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే అవ్వలేదు, వన్ ఇయర్ జూన్కి అవుతుంది. కానీ ఈ లోపే మనకి గూగుల్ నుంచి adsense పిన్ అయితే వచ్చేసింది అనమాట. ఇది ఎందుకు ఏంటి అనేది ఒక యూట్యూబర్కి మాత్రమే అర్థమవుతుంది. ఇది రావడం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే మనకి ఎప్పుడైతే ఈ లెటర్ వచ్చిందో, ఈ పిన్ నెంబర్ వచ్చిందో, అప్పుడే మనం యూట్యూబ్ పార్ట్నర్గా మనం సక్సెస్ అయినట్లు అనమాట. ఫస్ట్ మెట్టి ఇదే. ఇప్పటి వరకు ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే వీడియోస్ పెట్టేగానే అమౌంట్ వచ్చేస్తుంది, వీడియోస్ పెట్టేగానే శాలరీస్ పడిపోతాయి అని అనుకుంటారు. కానీ కాదండి, వీడియోస్ పెట్టిన వెంటనే మనకి ఎవ్వరికి కూడా, ఏ యూట్యూబర్కి కూడా అమౌంట్ అనేది రాదు. అసలు ఏంటి ప్రాసెస్ అని అంటే చాలామందికి తెలుసు. ఎవరైనా నాలా కొత్తగా ఛానల్ పెట్టి సక్సెస్ అవ్వడానికి ఎదురు చూసే వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే నేను నా జర్నీని చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఛానల్ అనేది మనం స్టార్ట్ చేసిన తర్వాత మనకి యూట్యూబ్ ఒక ఇప్పుడు మనకి ఎగ్జామ్ పెడతారు, ఒక జాబ్కి వెళ్ళాలి అని అంటే కనుక ఆ ఎగ్జామ్కి మనం చదివి ఎగ్జామ్స్లో అటెంప్ట్ చేసి మనం రిజల్ట్ వచ్చిన తర్వాత మనం పాస్ ఆర్ ఫెయిల్డ్ అనేది ఉంటుంది కదా. అలాగే యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్లో ఒక జాబ్ ప్లాట్ఫామ్ అనుకోని అనుకోండి, జాబ్ రావాలి అనే ఉద్దేశంలో మాట్లాడుకుందాం మీకు అర్థం అవ్వడానికి. అలా అవ్వాలి అని అంటే four thousand watch hours complete అవ్వాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలి. ఇది అసలు ప్రాసెస్ అనమాట. ఈ రెండు అయిన తరువాత monitization కి మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నప్పుడు మనకి మెయిల్స్ ద్వారా ప్రతిదీ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు, మనకి మెయిల్ ద్వారా వస్తుంది. తర్వాత google adsense నుంచి ఈ పిన్ వస్తుంది అనమాట. ఈ పిన్ని మనం ఇప్పుడు మన ఛానల్లో వెరిఫికేషన్లో అప్లోడ్ చేయాలి, ఈ పిన్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇలా మనం ఎంటర్ చేయడం వల్ల మనం సక్సెస్ఫుల్గా ఒక యూట్యూబర్ అయినట్లు. ఇక్కడి నుంచి మనకి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇది ప్రాసెస్, మీకు అర్థమైందని అనుకుంటాను. ఇక్కడ వరకు అయితే ఇది ప్రాసెస్ అనమాట. ఇక మనం ఈ యూట్యూబ్ నుంచి వచ్చే పిన్ని మనం ఎంటర్ చేసిన తర్వాత మనకి డాలర్స్లో అమౌంట్ అనేది మనకి వస్తూ ఉంటుంది అనమాట. ఆ డాలర్స్లో వచ్చేది హండ్రెడ్ డాలర్స్ ఫస్ట్ మనకు అవ్వాలి. హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మన అకౌంట్లో అమౌంట్ అనేది పడుతుంది. అక్కడి నుంచి ప్రతి మంత్ కూడా మనకి శాలరీ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు మనం చేసిన వీడియోస్, మనం చేసిన కష్టం అంతా ఏంటి అంటే ఒక ఎగ్జామ్కి మనం వెళ్ళేటప్పుడు చదువుకొని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తాం కదా, ఆ ప్రాసెస్ అంతా ఇది అని అనుకోవచ్చు మనం అర్థం అవ్వడానికి. ఒక యూట్యూబర్కి ఎలాగో ఇదంతా కూడా తెలుసు, కొత్తగా వచ్చే వాళ్ళ కోసం అనమాట. నేను కూడా అసలు ఈ ఛానల్ పెట్టేటప్పుడు ఎందుకు ఇంత కష్టపడుతున్నాం కదా, అసలు ఏమనుకుంటారంటే చాలామంది వీడియోస్ చేస్తుంది, అప్లోడ్ చేస్తుంది, వీడియోస్ చేస్తుంది, అప్లోడ్ చేస్తుంది, ఏముంది అని అనుకుంటారు. కానీ ఒక వీడియో తీయడం, షూట్ చేయడం ఎంత కష్టమో, ఆ షూట్ చేసిన వీడియోని ఎడిట్ చేయడం ఎంత కష్టమో, దానికి వాయిస్ ఓవర్స్ ఇవ్వడము, ఆ వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత థంబ్నెయిల్ పెట్టడము, ట్యాగ్స్, డిస్క్రిప్షన్స్ మొత్తం అన్నింటినీ ఎడిట్ చేసి ఒక వీడియోని తయారు చేసి దాన్ని యూట్యూబ్లో పెట్టే వరకు కూడా మనం మన దాని ఆ వీడియో వెనక ఎంత కష్టం ఉంటుంది అనేది ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసు. అందరూ చెయ్యాలి అని అంటే మాత్రం చెయ్యలేరు. కానీ నేనైతే ఒకటే చెప్తాను, ఒక అమ్మాయికి గుడ్ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు యూట్యూబ్. ఎందుకు అని అంటే మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఏదో పని చేయలేము, ఎక్కడికో వెళ్ళి కష్టపడలేము. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటారు, మనకి ఇంట్లో కుదరని వాళ్ళు ఉంటారు లేడీస్. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు యూట్యూబ్. మీరందరూ కూడా చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది. నాకు తెలిసినంత వరకు నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇంత డేర్ ఎలా చేసావు, ఇంత డేర్గా ఛానల్ ఎలా స్టార్ట్ చేసావు అక్క, అసలు ఛానల్ స్టార్ట్ చేసి మనం పెట్టేటప్పుడు ఎవరేమనుకుంటారు, వాళ్ళు ఎలా అంటారు, వీళ్ళు అలా అంటారు అని అంటూ ఉంటారనమాట. భయంతో ఎవరేమనుకుంటారో అనే భయంతో చాలామంది అసలు యూట్యూబ్ అనేది స్టార్ట్ చెయ్యట్లేదు. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీ లైఫ్ని, మీ ఇన్కమ్ని మీరు ఎందుకు ఆపుకోవాలి, మీలో ఉన్న టాలెంట్ని ఎందుకు ఆపుకోవాలి? మనలో వల్గారిటీ లేకుండా మనం మంచిగా ప్రజెంట్ చేసేటప్పుడు ఒక వీడియోని చాలా మంచిగానే ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారు. మనలో ఏదైనా మిస్టేక్ కానీ వీడియోలో కనిపిస్తేనే అక్కడి నుంచి మనకి నెగిటివిటీ అనేది వస్తుంది తప్ప అప్పటి వరకు నెగిటివిటీ రాదు. అది మీరు చూస్ చేసుకునే టాపిక్ మీద ఆధారపడి ఉంటుంది. ఎవరో ఏదో అనుకుంటారు అని అంటే మీకు ఒక రోజు కష్టం వచ్చింది అనుకోండి, ఒక పూట మీ దగ్గర తినడానికి లేదనుకోండి, వాళ్ళు వచ్చి పెడతారా ఏమైనా? మీ పిల్లలకి స్కూల్ ఫీజుకి అమౌంట్ లేదనుకోండి, వాళ్ళు వచ్చి కడతారా? మీ ఇంటి రెంట్ వాళ్ళు వచ్చి కడతారా? ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మనం వెనకడుగు వెయ్యడం ఏంటి, బుర్ర లేని పని అది. అలా ఎప్పుడు చెయ్యొద్దు. మీలో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్. కాకపోతే ఏంటంటే కష్టం ఉంటుంది. ఆ కష్టం మనకి వీడియో రిలీజ్ అయిన తర్వాత ఆ వీడియోని చూస్తారు కదా, చూసినప్పుడు వచ్చే రెస్పాన్స్ ఉంటుంది చూసారా, అప్పుడు ఆ క్ష ఆ క్షణం ఆ కష్టాన్ని మనం ఖచ్చితంగా మర్చిపోతాం. నేనైతే మాత్రం చాలా కష్టంగా ఫీల్ అయిన రోజులు ఉన్నాయి, అలాగే హ్యాపీగా ఫీల్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఇది వచ్చిన క్షణంలో మాత్రం ఈ ఎయిట్ are nine మంత్స్లో నేను పడిన కష్టం అంతా నేను మర్చిపోయాను. నిజంగా చెప్పాలంటే ఈ google adsense నుంచి పిన్ రాగానే నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వెంటనే శివాలయంలో నేను, మీ అందరికీ తెలిసిందే, నా సబ్స్క్రైబర్స్ వాళ్ళందరికీ కూడా, శివాలయంలోకి వెళ్ళి నేను google adsense పిన్ది స్వామివారి దగ్గర పెట్టి తీసుకొచ్చి నేనైతే మా వారు ఓపెన్ చేశారనమాట.
ఓపెన్ చేసిన తర్వాత నెంబర్ తీసి నేనైతే వెరిఫికేషన్లో మనం పిన్ యాడ్ చేయడం జరిగింది. మొత్తం అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యిందనమాట. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పటి వరకు నన్ను ఎంతైతే ఆదరించారో ఇంకా ముందు కూడా అంతే ఆదరిస్తారు అని కోరుకుంటున్నాను. అసలు youtube ఎందుకు స్టార్ట్ చేశాను, ఈ youtube స్టార్ట్ చేయడం వెనక ఉన్నటువంటి కారణం ఏంటి, ఈ విషయాన్ని ఇప్పుడు ఫస్ట్ మీకు నేను తెలియజేస్తాను. youtube స్టార్ట్ చేయాలి అనేది నాకేమీ ఇప్పటి నుంచో ఉన్నది కాదండి. కాకపోతే పిల్లలతో సరదాగా చేసేవారు, పిల్లలు సరదాగా చేసేవారు అనమాట. వాటిని అయితే నేను అప్లోడ్ చేసేదాన్ని. కానీ అది ఈ ఛానల్ కాదు, పిల్లలది వేరేగా అనమాట. Sasvi Rishi all in one అని ఉంటుంది. అయితే అది ఒకప్పుడు ఒక కొన్ని ఒక two years one and half year back అనమాట. అది టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇది మ్యాక్సిమం. అయితే తర్వాత ఒకరోజు నేను కాశీ విశ్వేశ్వర ఆలయానికి వెళ్తాను కదా, మీకు తెలుసు కదా మా దగ్గరలో ఉన్నది. ఆ ఆలయంలోనేమో ఒక ముగ్గురు లేడీస్ వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటారు వాళ్ళు, మనకి మాకు వాళ్ళకి. వాళ్ళు డైలీ వస్తూ ఉంటారనమాట టెంపుల్కి. వచ్చేటప్పుడు వాళ్ళు ఆ శివరాత్రి ఆ రోజు బాగా నాకు గుర్తు. శివరాత్రి రోజు ఏమో వచ్చారు. వచ్చిన తర్వాత నైట్ అది కూర్చున్నాము, పూజ అది అయ్యింది. అయిన తర్వాత అందరం పాటలు అవి పాడుతూ ఉంటాం కదా, అవన్నీ జరుగుతున్నప్పుడు అసలు శివయ్యని లింగోద్భవ కాలంలోని లింగ రూపంలో ఎందుకు మనం పూజిస్తాము, అసలు లింగం అనేది ఎలా వచ్చింది, అప్పుడు ఎలా అనేది ఒక చిన్న టాపిక్ వాళ్ళు వాళ్ళు ఏదో జరిగింది, ఏదో మాట ద్వారా అందరూ చేస్తున్నారు, మనము చెయ్యడమే, మనకేం తెలుసు అనేటట్టు మాటలు వచ్చాయన్నమాట. ఆ టైంలో నేను నాకు తెలిసిన విషయాన్ని నేను అక్కడ చెప్పాను. మహాశివుడు శివరాత్రి రోజున ఏదైతే లింగోద్భవ కాలం సమయంలో ఆయన లింగ రూపంలో ఆవిర్భవించారు అనేది ఉంటుంది కదా, ఆ ఆ విషయాన్ని నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను అనమాట. చెప్పగానే అందులో ఒక ఆమె ఏమన్నారంటే, యమునా అసలు నీ మాట తీరు, నువ్వు చెప్పే విధానం స్పష్టంగా ఎంత చక్కగా అర్థమైంది తెలుసా, అసలు యూట్యూబ్లో ఎవరెవరో ఏవేవో చెప్తూ ఉంటారు, కానీ అవి ఒకరు అసలు ఏం అర్థం కాదు, కొంతమంది అర్థమయ్యేలా చెప్తారు, కొంతమంది ఫాస్ట్గా చెప్తారు, కొంతమంది పర్వాలేదు ఇలా ఉంటారు, అదేదో నువ్వే చెప్పొచ్చు కదా, మేమందరం తెలుసుకుంటాం కదా, నీకు తెలిసిన విషయాన్ని నలుగురికి పంచడం ఇది కూడా సేవ యమున, నువ్వు గుళ్ళో చేసేదే సేవ కాదు యమున అని చెప్పి ఆవిడ అన్నారనమాట. ఆ మాట నాకు అది నా చేతుల్లో ఏం లేదు కదా అంటే, ఆ శివయ్య దయ, ఆయన ఆశీర్వాదం ఉంటే, ఆయన అనుగ్రహం లేనిదే అసలు ఏం జరగదు, ఆయన ఆజ్ఞ లేకుండా చేమైనా కుట్టదు అంటారు కదా. సో ఆయన అనుగ్రహం ఉంటే ఏమో స్టార్ట్ చేద్దాం లేండి అని అన్నా. అప్పటి నుంచి నా మైండ్లో నుంచి అయితే ఆ మాట వెళ్ళట్లే, అలా స్టిక్ అయిపోయింది అనమాట. అలా స్టిక్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి ఒక టూ త్రీ మంత్స్ వరకు నేను కొంచెం భయపడుతూనే ఉన్నాను. నేను అసలు విషయం చెప్పాలి కదా, ఎందుకు అని అంటే మన మన చుట్టూ ఉన్న సొసైటీ ఎలాంటిది అనేది మన దృష్టిలో పెట్టుకొని మనం ముందడుగు వెయ్యాలి. ఏం చేసినా ఒక ఒక తప్పుగా చూసేవారు, ఏం చేసినా మాట్లాడుకునేవారు, అమ్మో వీడియోస్ చేస్తుందట, వీడియోస్ పెడుతుందంట, అమ్మలక్కలు ఉంటారు కదా, వాళ్ళ టాక్ అనమాట ఇదంతా కూడా. అలాంటి వాళ్ళ కోసం మనం ఆలోచించి ఎందుకు ఆగిపోవాలి? మనకి వచ్చినది భగవంతుడి కోసమే కదా, చెప్దాము అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను ఈ ఛానల్. ఎవరు ఏమనుకున్నా కూడా నాకు అనవసరం. ఒక పూట నాకు లేదు అని అంటే వాళ్ళు వచ్చి పెట్టరు కదా. మన ఇష్టం, మన లైఫ్, మనకు చేతనైంది సనాతన ధర్మం కోసం, భగవంతుని కోసం, లేదంటే మన ఇంట్లో జరిగే పండుగలు, పర్వదినాలు, మనం ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు విజిట్ చేసేవి, మన లైఫ్ స్టైల్ని మనం చూపించుకుంటాము. మనకి చేతనైంది ఇది, వాళ్ళకి చేతనైంది మాట్లాడుకోవడం, వాళ్ళు చేతనైంది అదే, వాళ్ళు అదే చేస్తారు. ఇంక వాళ్ళ కోసం మనకి ఎందుకు, మనం ఆలోచించడం ఎందుకు అనే ఒక థాట్ని నేను తెచ్చుకొని అవన్నిటిని పక్కకు పెట్టి ఛానల్ని డేర్ చేసి స్టార్ట్ చేశాను. ఈ భయం చాలామందిలో ఉంటుంది, అమ్మో ఎవరు ఏమో అనుకుంటారేమో, ఛానల్ స్టార్ట్ చేస్తే అమ్మో యూట్యూబ్ అంట వీడియోలు అంట అని అంటారు కదా అని. అలాంటి వాళ్ళని ఇలా దులపండి, దులిపేసి మీ పని మీరు చేయండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఇదిగోండి నా సక్సెస్, ఫస్ట్ సక్సెస్, ఫస్ట్ తొలిమెట్టు ఇదే యూట్యూబ్కి, అది నాకు వచ్చేసింది. ఇంతకన్నా హ్యాపీనెస్ వేరొకటి లేదు. ఇలాగే నేను ముందుకు వెళ్తాను, ఎవరు ఏమనుకున్నా. నేనైతే ఒకటే చెప్తాను అనమాట, మీరు మీ హస్బెండ్, మీ పిల్లలు అంతవరకే మీరు ఆలోచన చేయండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకెవరో ఇంకెవరో అనుకొని మీరు ఆలోచన చేశారా మీ లైఫ్ని మీరు కోల్పోతారు. ఎవ్వరూ కూడా మనకి రూపాయి సహాయం చెయ్యరు. అలాంటి వాళ్ళ కోసం మనం ఎప్పుడూ ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళ మాటలు ఏవి కూడా మనం తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి అమ్మాయికి మంచి ప్లాట్ఫామ్ యూట్యూబ్. చక్కగా ఇంట్లో ఉండి తెలిసిన విషయాల్ని షేర్ చేస్తూ చక్కగా పది మందికి మంచిని షేర్ చేయండి, మంచి కంటెంట్ తీసుకోండి. పిచ్చి పిచ్చిగా వల్గారిటీగా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, అటువంటివి ఎప్పుడు కూడా తీసుకోవద్దు. మీరు మంచిగా ఛానల్ని చేసుకొని మంచిగా థంబ్నైల్స్ చేసుకోండి. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది. నాకు కూడా అవేమీ తెలియదు, యూట్యూబ్లో ఒకటి ఒకటి సెర్చ్ చేస్తూ నేర్చుకున్నవే ఇవన్నీ కూడా. ఈ విధంగా నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ నుంచి నేమ్ క్లీంకారా డివోషనల్ వరల్డ్ అని చెప్పి ఛానల్ నేమ్ అనమాట యాక్చువల్గాను. ఆ ఛానల్ నేమ్ పెట్టిన తర్వాత నా పేరుకి మళ్ళీ మధ్యలో Yamuna's World అని చెప్పి మార్చుకున్నాను. ఎందుకంటే నా పేరుతో ఉంటేనే ఒక ఐడెంటిటీ ఐడెంటిటీ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో. అయితే ఛానల్లో ఫస్ట్ నుంచి డివోషనలే మన ఛానల్. అయితే నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి అన్నమాట. ఆ కామెంట్స్కి నేను ఈ వీడియోలోనే నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఆ కామెంట్ ఏంటి అనేది చెప్తాను.
అక్క, యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే అమౌంట్ వస్తుందా? నేను అదే ఫస్ట్లో చెప్పాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే అమౌంట్ అనేది అస్సలు రాదు. ఎందుకు రాదు అని అంటే మనకి యూట్యూబ్ అనేది ఒక టార్గెట్ ఇస్తుంది అనమాట. దాన్ని రీచ్ అయిన తరువాత మనకి monitization అవుతుంది. ఆ monitization అవ్వడానికి ఈ google adsense pin కూడా వస్తుంది. అప్పుడు మనకి monitization కంప్లీట్ అయినట్టు. ఇది అయిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ మనకి రూపీస్లో అమౌంట్ రాదనమాట, డాలర్స్లో వస్తుంది. డాలర్స్లో వచ్చిన అమౌంట్ మనకి రూపీస్లో మారుతుంది అనమాట. అయితే ఈ డాలర్స్ అనేవి హండ్రెడ్ డాలర్స్ ఫస్ట్ అయిపోతే మనకి ఫస్ట్ శాలరీ వస్తుంది. అక్కడి నుంచి మనకి అమౌంట్ వస్తుంది అనమాట. అదే చెప్తున్నా, చాలామంది ఏంటంటే వీడియోస్ చేస్తున్నారట, వీడియోస్ నుంచి డబ్బులు వస్తాయట అనుకుంటారు. వీడియోస్ నుంచి డబ్బులు రావాలి అంటే దానికి చాలా రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి జాబ్ వచ్చేస్తుంది అని అంటే ఊరికే మనకి జాబ్ ఇచ్చేయరు కదా. మనం చదువుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, అందులో పాస్ అవ్వాలి, మనకి ఇంకా ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాతే మనకి జాబు, శాలరీ. అలాగే యూట్యూబ్ కూడా మనకి four hundred watch four thousand watch hours అవ్వాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి. ఇవన్నీ అయితేనే మనం ఈ monitization అనేది కంప్లీట్ అయ్యి ఈ పిన్ వస్తేనే మనకి శాలరీ వస్తుంది. ఇక్కడ నుంచి నాకు శాలరీ వస్తుంది అలా అనమాట. ఈ పిన్ వచ్చిన తర్వాత నుంచే మనకి శాలరీ అనేది వస్తుంది. అప్పటి వరకు మనకి శాలరీ అనేది రాదు. మనం యూట్యూబ్లో ఏ కంటెంట్ తీసుకుంటే చాలా మంచిది, మనం ఏ కంటెంట్ వీడియోస్ చేస్తే మనం వేగంగా సక్సెస్ అవుతాము చెప్పండి. నేనైతే ఏం చెప్తానంటే యూట్యూబ్లో మనం ఏ కంటెంట్ తీసుకుంటే అనేసి అంటే వల్గారిటీ లేకుండా, బాడీ షేమింగ్స్ కాకుండా చక్కగా మంచి కంటెంట్ తీసుకోండి, డివోషనల్గా తీసుకోండి. మీరు ఇంట్లో చేసే పూజలు చూపించండి. మీరు రేపటి రోజుకి ఏదైతే వ్రతం, ఏదైతే పూజ, ఏదైతే పర్వదినం వస్తుందో దానికి సంబంధించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. అది ఒక డివోషనల్గా అన్నమాట. అది ఒక ఐడియా. ఇంకొకటి కుకింగ్. మొత్తం వంటలు ఏవైనా సరే మీరు ఇంట్లో చేసుకునేవి కూడా మీరు చూపించవచ్చు, అలా కూడా చేయొచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే టూరిస్ట్, అంటే మనం బయట టూరు మొత్తం పార్క్లు కానీ లేదంటే టెంపుల్స్ కానీ విజిట్ చేస్తూ అక్కడ ఏమేమి ఉన్నాయి, అసలు అక్కడ టికెట్స్ ఎలా ఉన్నాయి, ఎంట్రీ టికెట్ ఎలా ఉంది, ఎక్కడ అక్కడ ఏమేమి చూడవచ్చు, ఎక్కడ లొకేషన్ ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా మనం టూరిస్ట్లో ఒక ఛానల్ పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే వ్లాగ్స్. వ్లాగ్స్ ఏంటంటే డైలీ మనం ఇంట్లో ఏం చేస్తున్నాము, మన పిల్లలకి ఏం పెడుతున్నాము, మనం ఎలా చదువుకుంటారు పిల్లలు, మనం ఎలా చదివిస్తాము, ఇంట్లోని క్లీనింగ్ కానీ హోమ్ టూర్ కానీ ఇటువంటివన్నీ చేస్తూ వ్లాగ్స్ చేయొచ్చు. ఇలాంటివన్నీ కూడా మంచి మంచి టాపిక్స్. ఇంకా కథలు, స్టోరీస్ అవి కూడా చెప్పొచ్చు. ఇలా చాలా చేయొచ్చండి. కానీ మంచిగా చెయ్యండి, మంచిగా మాట్లాడండి. మనం ఏదైనా కూడా వీడియో ముందు మనం ప్రజెంట్ చేసే విధానం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
నేనైతే ఒకటే చెప్తాను, వల్గారిటీ లేకుండా మీరు ఏదైనా చేయండి, సక్సెస్ అనేది వస్తుంది. కానీ యూట్యూబ్లో సక్సెస్ రావడానికి కొంచెం టైం పడుతుంది, అది మాత్రం నేను చెప్పగలను. నాకైతే ఎయిట్ మంత్స్ పట్టింది. Maximum seven to eight months అయిన తర్వాత నాకు ఈ సక్సెస్ అనేది వచ్చింది. అలాగే మీరు కూడా కొంతమంది టూ మంత్స్కి త్రీ మంత్స్కి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి సంవత్సరాలు అయినా కూడా రాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు మీ ప్రయత్నం చేయండి. దాంతోపాటు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అంటే కనుక లక్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అని అంటే ఈ google pin రావడానికి మ్యాక్సిమం అప్లై చేసిన తరువాత ఫోర్ వీక్స్ వరకు చాలామందికి రాదు అని చెప్పి నేను వీడియోస్లో చూశాను. కానీ నేను ఇది అప్లై చేసి కరెక్ట్గా వన్ వీక్ అయ్యిందండి. వన్ వీక్లో Google pin AdSense pin number వచ్చింది. ఇలా లక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకొకటి ఏంటంటే, అక్క లక్షల్లో వస్తాయంట, నిజమేనా? లక్షల్లో వస్తాయి, కానీ మనలాంటి వాళ్ళకి కాదండి. చాలా చాలా యూట్యూబ్ మీదే బేస్ అయ్యి టూరిస్టులు మొత్తం తిరుగుతూ వీడియోస్ చేస్తూ చాలా ఎక్కువ కష్టపడే వాళ్ళకే వస్తాయండి. కష్టం ఎంతైతే ఉంటుందో ప్రతిఫలం అంతే ఉంటుంది. కాబట్టి లక్షల్లో వస్తాయంటే ఎందుకు రావు, వస్తాయి. కానీ మనం కష్టపడాలి, మనం అంత ఎత్తుకు ఎదగాలి, అం అంతమంది మనకి సబ్స్క్రైబర్స్ రావాలి, అన్ని వాచ్ అవర్స్ పెరుగుతూ ఉండాలి, అప్పుడు మనకి వస్తాయి అన్నమాట. కానీ నేనేమంటానంటే లేడీస్ ఈ ప్లాట్ఫామ్ సెలెక్ట్ చేసుకొని మంత్లీ వాళ్ళకి ఎంతైతే అవసరమో వాళ్ళ నీడ్స్ వరకు అయినా సరే వాళ్ళు ఎర్న్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే అదైతే చెప్తాను. కాబట్టి మనం ఇంట్లో ఖాళీగానే కదా ఉంటాం, మన పిల్లల పనులు ఇవన్నీ అయిన తర్వాత ఒక వన్ ఆర్ టూ అవర్స్ మనం ఏదైనా ఒక వీడియో తీ షూట్ చేసి ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఎడిటింగ్కి మనం కేటాయించుకున్నట్లయితే మనకి చక్కగా వీడియో అప్లోడ్ అవుతుంది, మంచి ఫేమ్ వస్తుంది. కొన్ని రోజులకి మనల్ని కూడా కొంతమంది గుర్తుపడతారు, మీరు పలానా యమునా కదా, మీరు ఇలా వీడియోస్ చేస్తారు కదా, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అంటే అది ఎంత హ్యాపీనెస్ చెప్పండి. ఎన్ని కోట్లు గడిస్తే మనకి ఆ హ్యాపీనెస్ వస్తుంది చెప్పండి. అలా నేనేం చెప్తానంటే యూట్యూబ్ అనేది మంచిది, మీరందరూ కూడా స్టార్ట్ చేయాలి అనుకునేవారు స్టార్ట్ చేయవచ్చు. నేనైతే మాత్రం ఏం మిస్టేక్ చేశాను అంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మా పిల్లలకి పెట్టినప్పుడే నేను అనుకున్నాను ఇలా పెడితే బాగున్నేమో అని. అమ్మో వద్దులే, ఎందుకంటే మనం ఉండేది విలేజ్లో కదా, చాలామంది ఎవరేమనుకుంటారో అనే ఒక థాట్తో నేను వదిలేశాను అనమాట. నేను చేసిన మిస్టేక్ ఖచ్చితంగా మీరెవ్వరూ చెయ్యవద్దు. చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా చెయ్యండి, ఎవ్వరి కోసం మీరు ఆలోచించకండి. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకుంటే ప్రపంచం అంతా మీకు నెగిటివిటీ అయినా కూడా మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు లేకుండా ప్రపంచం అంతా మీ వెనక ఉన్నా కూడా జీరో అనమాట. అదే నేను చెప్తాను. మీ పిల్లలు, మీ హస్బెండ్ మీ వెనక ఉన్నంత వరకు ఎవ్వరు ఏమి చేయలేరు. ఎవరు ఏమనుకున్నా మీకు అనవసరం. మీ ఛానల్ని మీరు చక్కగా రన్ చేసుకోండి. మీరు మంచిగా వల్గారిటీ లేకుండా, ఒకరితో వేలెత్తి చూపించుకునేటట్టుగా లేకుండా మీ వీడియోస్ మీరు చేసుకోండి. ఎవరో అనుకునే వారికి వాళ్ళకి అదే చేతనవుద్ది. వాళ్ళకేంటి, వాళ్ళు ఒక వీడియో చేయమని చెప్పండి, షూట్ చేసి ఎడిట్ చేయమని చెప్పండి, ఇలా ఒక గంట సేపు కూర్చొని ఒక టాపిక్ కోసం ఒక ఇరవై నిమిషాలు మాట్లాడమని చెప్పండి, చెయ్యలేరు. వాళ్ళకి చేతనయింది ఈ నోటితో ఏదోటి వాగుకోవడం, అది వాళ్ళకి చేతనవుద్ది, వాళ్ళు వాగుకోమనడమే. మనకి చేతనైంది మనం చేస్తే, వాళ్ళకి చేతనైంది వాళ్ళు చేస్తారు. సో నేనైతే అమ్మాయిలందరికీ ఈరోజు ఇంతలాగా ఈ విషయాన్ని అంతటిని మేము చెప్పడానికి ఏంటంటే, ఈ ఒక్క వీడియో చూసి ఒక్క అమ్మాయి అయినా డేర్ చేసి ఛానల్ స్టార్ట్ చేసుకొని మనీ ఎర్న్ చేసుకొని తన లైఫ్ని తను సెటిల్ చేసుకుంటే నాకు అంతకన్నా హ్యాపీ లేదు. ఏ ఒక్కరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోలో నేను ఎంత చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఈ గూగుల్ పిన్కి అప్లై చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంట జాగ్రత్తలు అంటే కనుక, మనం అడ్రస్ ప్రూఫ్ ఇస్తాం కదా, అది ఓటర్ ఐడి కానీ పాన్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇవ్వాలి. అయితే తర్వాత మనకి పాస్పోర్ట్ కూడా ఇవ్వవచ్చు. మెయిన్గా మీరు ఏమిస్తారంటే పాన్ కార్డు ఇవ్వండి, ఎందుకంటే అందులోని మనకి కరెక్ట్గా ఉంటుంది కాబట్టి పాన్ కార్డ్ మనం ఇచ్చామనుకోండి కరెక్ట్ అడ్రస్ అనేది మనకి అవుతుంది అనమాట. అడ్రస్ ప్రకారం మనకి google pin అనేది వస్తుంది. ఇది ఎలా వచ్చింది అని అంటే, నిజంగా చెప్పాలంటే నిన్న లక్ష్మీ జయంతి రోజున నేను టెంపుల్కి వెళ్ళిపోయాను, నేను లేననమాట. అయితే ఈ పిన్ పట్టుకొని ఎవరు వచ్చారో తెలియదు, కొరియర్ వాళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడెక్కడో అడిగారంట, వాళ్ళేమో మా సిస్టర్ వాళ్ళ ఇల్లు చూపించారంట. మా సిస్టర్ వాళ్ళ చేతికి వెళ్ళింది పిన్. తనే నాకు ఫోన్ చేసి, నేను నిద్రపోతున్నాను మధ్యాహ్నం ఆ టైంలో నాకు ఫోన్ చేసి ఇలాగా ఏదో లెటర్ వచ్చింది అక్క బాబుగారిని పంపించు అని అంది. అనేటప్పుడు ఏంటే ఏ లెటరు ఏంటది అనేసి అంటే google adsense అని ఉంది అని చెప్పింది. వెంటనే నాకు అసలు నా సంతోషానికి అసలు అవధులు లేవండి, ఎందుకంటే ఎంత వేగంగా వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. చాలామంది అసలు వీడియోస్ చేస్తున్నారట అవసరమా అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సమాధానం ఇదే. ఈరోజు వాళ్ళు ఏదైతే మాట్లాడారో ఆ మాటల వరకే వాళ్ళు ఉన్నారు. నేను గూగుల్లో యూట్యూబ్ పార్ట్నర్ని ఈరోజు, అది నేను ఇచ్చేది సమాధానం. అది ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే దానికి నోటితో సమాధానం ఇవ్వకూడదు అనేది నేను చాలా రోజుల క్రితం తెలుసుకున్నాను. ఇది నోటితో కాకుండా మన సక్సెస్తో వాళ్ళకి సమాధానం ఇవ్వగలగాలి. ఇదిగోండి, ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే ఇదిగోండి ఇలా మనకు ఒక పిన్ వస్తుంది అనమాట. నేను ఫ్రంట్ కెమెరాలో వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి మీకు పిన్ అది ఇలా రివర్స్లో కనిపిస్తుంది. ఇలా సీక్రెట్ పిన్ ఇలా క్లోజ్ అయ్యి మనకు వస్తుంది కదా కొరియర్లో, ఓపెన్ చేస్తే ఈ సైడ్స్ అన్నీ మనకు కట్ చేస్తే ఇలా పిన్ వస్తుంది. ఈ పిన్ని మనం వెరిఫికేషన్ దగ్గర ఈ పిన్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకి సక్సెస్ఫుల్గా monitization అనేది కంప్లీట్ అయినట్లు. ఇప్పటి నుంచి మనకి హండ్రెడ్ డాలర్స్ అయ్యేటప్పటికి మనకి శాలరీ అనేది మన బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. బ్యాంక్ అకౌంట్ కూడా మీరు కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇక్కడ నుంచి మీరు చాలా జాగ్రత్తగా వీడియోస్, మంచి మంచి వీడియోస్ కానీ మీరు అందించినట్లయితే, మీ సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ ఉన్నట్లయితే మీకు సక్సెస్ అనేది ఇంకా వేగంగా వస్తుంది. అంతవరకు ఈ google pin వచ్చింది అనే సంతోషంలోని చాలామంది అమ్మాయిలు నన్ను ఇండివిజువల్గా నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు. నేను అందుకనే ఈరోజు నేను ఎంత మాట్లాడడం జరిగిందనమాట. అమ్మో మన ఊర్లో నువ్వు వీడియోలు చేసావంటే ఎలా ఉంటుందో తెలుసా అక్క, అదొక ఎక్స్ప్రెషన్స్తో నన్ను అడిగింది ఒక అమ్మాయి అయితే. మన ఊర్లో ఇంత అంటే అంత అంటారు కదక్క, అలాంటిది నువ్వు ఎంత డేరింగ్గా ఎలాగక్క వీడియో స్టార్ట్ చేసావు అని నన్ను అడిగింది ఒక అమ్మాయి. ఆ మాటకైతే నాకు మరి ఇంకా మైండ్ ఆగిపోయింది ఆ క్షణం. అందుకనే నేను అప్పుడే అనుకున్నాను, ఇప్పుడు కాదు, వీటన్నిటికీ సమాధానం google adsense వచ్చిన తర్వాత మనం చూపించి దీనిలో ఈ వీడియో చేయాలి. ఎందుకు చేయాలంటే ఆ అమ్మాయి అడిగింది అని చెప్పి తనకు సమాధానం కాదండి ఇది. ఎవరైతే వీడియోస్ చేయాలి, సక్సెస్ అవ్వాలి, మనీ ఎర్న్ చేసుకోవాలి, ఒక యూట్యూబ్లో ఒక పార్ట్నర్గా నేను ఉండాలి అని అనుకుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ మనసుల్లో ఉండేటువంటి భయాలే ఇవన్నీ. వీటన్నిటినీ ఒక్కరైనా, ఎక్కువ మంది అవసరం లేదండి. నా వీడియో వల్ల, ఇప్పుడు నేను మాట్లాడిన, నేను చెప్పిన దానివల్ల ఏ ఒక్కరు చేంజ్ అయ్యి యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఎంచుకొని మంచిగా సక్సెస్ అయినా నాకు అది హ్యాపీనెస్నే ఇస్తుంది. అందుకని నేను ఇదంతా చెప్పడం జరిగిందనమాట. మీ అందరూ కూడా మరొక్కసారి చెప్తున్నాను, మీ అందరికీ నాకు ఇప్పుడు ఏదైతే ఇచ్చారో ఈ google adsense తర్వాత ఖచ్చితంగా నాకు సిల్వర్ ప్లే బటన్ దాకా నన్ను తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇక నుంచి మన ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, వ్లాగ్స్, అలాగే మనకి కుకింగ్ కుకింగ్ వీడియోస్, అలాగే బయట టూరిస్టులు వైజాగ్లో ఉన్నటువంటి ప్రతి ప్లేస్ని కూడా నేను మీకు షూట్ చేసి చూపిస్తాను. ఇక నుంచి మీకు కొత్త కొత్త వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. నన్ను ఇంకా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఇలాగే ఎప్పటికీ నాకు కావాలండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.